ఇది వెపన్ క్లీనింగ్ కిట్. ఆర్మీలో ఉన్నప్పుడు ఇది చిన్న గ్రనైట్ పౌచ్ లాగా ఉంటుంది. కొత్త ఐప్యాడ్ పంపించిన, అయిపోయింది సెమిస్టర్ లో. ప్రెటీ కూల్ నైఫ్ ఇది కూడా. ఇండియా వెళ్ళినప్పుడు సెక్యూరిటీ చెక్ లో ఇట్లాంటి టేప్స్ అలౌడ్ లేదంట. ఒక మనిషిని కట్టేయచ్చు. మనం ఫిషింగ్కి వెళ్ళినప్పుడు ఆ హుక్స్, ఫిషింగ్ లైన్స్ అన్ని స్టోర్ చేసుకునే బాక్స్ ఇది. ఈ ఇల్లు మొత్తం ఆయిల్ తో నడుస్తుంది, హీటింగ్ ఆయిల్ అంటారు. మస్కిటోస్ అవి ఏదో ఐస్ ఏజ్ లో ఫ్రీజ్ అయిపోయి మళ్ళీ సమ్మర్ లో బయటకు వస్తున్నట్టు ఉంటాయి. స్టార్టింగ్ లో ఇంత పెద్దగా ఉంటాయి. Live life like someone left the gate open అన్న. చిచ్చాస్, మనకి సమ్మర్ వచ్చేస్తుంది అండ్ మనకి జుట్టు కూడా వస్తుంది. కొన్ని అక్కడక్కడ తెల్లంటికలు ఉన్నాయి, చిన్నప్పటి నుండే ఉన్నాయి చాలా, కానీ ఇప్పుడిప్పుడు ఇంకా చాలా వస్తున్నాయి. ఇవాళ 2 మిడ్ టర్మ్ ఎగ్జామ్స్ ఇచ్చిన ఆన్లైనే, మొన్న ఒక ఇన్ పర్సన్ ఇచ్చిన, అయిపోయింది సెమిస్టర్లో. ఈ చిన్న రూమ్ యాంకరేజ్ సిటీలో నేను యూనివర్సిటీకి వెళ్ళినప్పుడు ఉండడానికి రెంట్ తీసుకున్నా, 1 year lease sign చేసిన. బట్ ఇప్పుడు 3 నెలలు కోర్సెస్ తీసుకోవట్లే. So first short term rentals అంటే ఎయిర్బిఎన్బి ఇట్లాంటివి చేసాం అనుకున్నా. దాని తర్వాత అనిపించింది ఒకవేళ ఎయిర్బిఎన్బి వేసి 1 day 2 day rent తీసుకుంటే మళ్ళీ వచ్చి మనం షీట్స్ చేంజ్ చేయాలి, క్లీన్అప్ చేయాలి, అది ఇక్కడ ఉంటేనే పాసిబుల్ అవుతుంది. నేను ఇక్కడ ఎయిర్బిఎన్బి చేయాలంటే మళ్ళీ బయట ఎక్కడన్నా తీసుకొని లేదంటే ఫ్రెండ్ తో ఉండాలి. సో ఇక్కడ నుండి 6 hours drive చేస్తే ఫెయిర్ బ్యాంక్స్ వస్తుంది. సో ఫెయిర్ బ్యాంక్స్ లో నేను ఉండేది యాక్చువల్లీ. అక్కడ నేను తీసుకున్న కోర్స్ లేదు కాబట్టి ఇక్కడికి వచ్చి ఒక 4 days 5 days ఇక్కడ ఉండి ఎవ్రీ వీకెండ్ అన్నా ఎవ్రీ అదర్ వీకెండ్ అన్నా వెళ్ళి మేనేజ్ చేస్తున్నా లాస్ట్ 2 సెమిస్టర్ల నుండి. అప్పుడప్పుడు ఎగ్జాస్టింగ్ అనిపిస్తుంది, కొన్నిసార్లు ఫ్లై అవుతా, కొన్నిసార్లు డ్రైవ్ చేస్తా, mix of both things. కానీ డ్రైవ్ చేస్తే మాత్రం టూ గుడ్ సీనరీ ఉంటుంది. సో అందుకోసం అట్లీస్ట్ ఒక సెమిస్టర్ లో ఒక 10 times నేను బ్యాక్ అండ్ ఫోర్త్ వెళ్ళినా కూడా ఒక 5-6 times drive చేస్తా, ఒక 2-3 సార్లు ఫ్లై అవుతా, అట్లా మేనేజ్ చేస్తున్నా. సో సమ్మర్లో టూర్స్ చేద్దాం అనుకుంటున్నా, ఎట్లా అయింది అన్నది ఇంకా తెలీదు. ఇప్పుడే ఈ ఎగ్జామ్లో మొత్తం అయిపోయింది కాబట్టి ఇంటికి వెళ్ళి రిలాక్స్గా ఆలోచించి చూద్దాం. నేను ఇంతకుముందు కూడా చేసినా కానీ అఫీషియల్గా ఇట్లా ఒక కంపెనీ పెట్టి అడ్వర్టైజ్మెంట్ చేస్తూ అట్లా చేయలే. వీలైతే అట్లా చేద్దాం, లేదంటే it's fine. Summer beautiful ఉంటుంది, చాలా హైక్ చేయొచ్చు, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. బాక్సెస్ తెచ్చిన హోమ్ డిపో నుండి, మొత్తం అన్ని ప్యాక్ చేసేసి వ్యాన్లో లోడ్ చేసి ఇవాళ ఫస్ట్ ట్రిప్ కొడతా. వెళ్ళి ఇంకో 1 వీక్లో ఫ్లైట్ బుక్ చేసుకుని మళ్ళీ వచ్చి జీప్ తీసుకుని వెళ్ళిపోతా. సో మోస్ట్లీ ఏం లేదు, ఇగో ఈ ర్యాక్ మొత్తం బుక్స్ ఉన్నాయి, books and stuff, extra stuff ఉంది. ఇక్కడ కొద్దిగా కిచెన్ సామాన్ ఉంది. చాలా బుక్స్ అసలు అన్ఓపెన్డ్. మనకి సెమిస్టర్ స్టార్టింగ్ లో సప్లైస్ వస్తున్నాయి ఉంటాయి, కొత్త నోట్ బుక్స్, పెన్సిళ్ళు, షార్ప్నర్లు, ఇరేజర్లు. అవసరం ఉన్నా లేకపోయినా సరే పడి ఉంటాయి. వాళ్ళు ఒక అలవెన్స్ ఇస్తున్నారు కాబట్టి ఆర్డర్ చేసేసిన. ఇప్పుడు కాకపోయినా ఎప్పుడో ఒకప్పుడు యూజ్ అవుతాయి. అన్ని నీట్ గా ప్యాక్ చేసేసి, బా ఇదైతే పెద్ద బిస్కెట్ స్టోరీ. యాక్చువల్లీ May 1 కి వెళ్ళిపోదాము అని చెప్పేసి ఫేస్బుక్ లో యాడ్ పెట్టిన. ఫేస్బుక్ యాడ్స్ అంటే కొద్దిగా హెసిటెంట్ ఉండే నేను, యాడ్ పెడితే ఎవడేమనుకుంటాడా అని చెప్పేసి కొద్దిగా ఆలోచించిన. ఎనీవేస్ ఫేస్బుక్ లో ఒక $2 per day ad పెట్టేసి పోస్ట్ చేసిన. ఈ రూమ్ ఒక చిన్న Studio Room ఉంది యాంకరేజ్ లో, సమ్మర్ కోసం ఎవరన్నా తీసుకోవాలంటే. నేను సమ్మర్ తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇదే రూమ్ రెంట్ తీసుకుంటున్నా, వేరే ప్లేస్ లో ఉంటున్నా అన్నది చిన్న కన్ఫ్యూజన్ ఉంది. థింగ్స్ అసైడ్ యాడ్ పోస్ట్ చేసేసిన. యాడ్ పోస్ట్ చేసి ఫస్ట్ 10 hours అసలు ఏం లేకుండే. మార్నింగ్ లేచేసరికి నలుగురు ఐదుగురు రిప్లై చేసేసి మేము ఇంట్రెస్టెడ్ ఉన్నాం అని చెప్పేసి ఇద్దరు వచ్చి చూసిండ్రు. కానీ నేను వీళ్ళిద్దరూ వచ్చి చూసే ముందు ఒకడికి ఆన్లైన్లో కమిట్ అయినా. వాడు బ్రో నేను May 1st వస్తున్నా, ఇట్లా నేను పారామెడిక్ని, స్టేట్కి వర్క్ చేస్తా అంటే, ఎందుకో నేను వెటరన్, నేను ఆల్రెడీ గవర్నమెంట్తో వర్క్ చేసిన కాబట్టి సో గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళకి పైసలు టైంకి వస్తాయి అండ్ వాళ్ళు మేనేజ్ చేసుకోగలుగుతారు అని చెప్పేసి నేను వాడికి కమిట్ అయిన తర్వాత వాడు May 1 కాకుండా వాడు May 14th వస్తా అని చెప్పాడు. ఇవన్నిటి మధ్యలో నా ప్లాన్స్ కొద్దిగా డిస్టర్బ్ అయినాయి. బట్ ఎనీవేస్ కొన్నిసార్లు ఆన్లైన్లో ట్రస్ట్ చేయొచ్చు, ట్రస్ట్ చేయకపోవచ్చు. పోస్ట్ చేసినా వాడిని డిపాజిట్ పెట్టు, ఆన్లైన్లో పైసలు పంపు అంటే వాళ్ళు స్కామ్ అనుకుంటారు. చూద్దాం, ఇక వర్స్ట్ కేసు ఒక 1 month extra rent కట్టేసి ఈ లీజ్ బ్రేక్ చేయాలంట. మనకు దీనికన్నా ఇంపార్టెంట్ థింగ్స్ చాలా ఉన్నాయి. కొత్త ఇంట్లోకి సామాన్ మూవ్ చేయాలి అండ్ చిన్న చిన్న ప్రాజెక్ట్స్ పెట్టుకున్నా. ఈ అన్నిటికన్నా మించి వాటి కోసం చాలా ఎక్సైటెడ్ ఉన్నా నేను. ప్యాకింగ్ స్టార్ట్ చేస్తా ఇప్పుడు. బాక్సెస్ ఉన్నాయి కదా, ఈ బాక్సెస్కి టేప్ పెట్టేసి నేను అన్ని సామాన్ దీంట్లో పడేస్తే ఒక్కొక్కటి చిన్న ప్యాక్ చేసే అవసరం ఉండదు. ఇట్లా ఫటాఫట్ కానీ చేయొచ్చు. చాలా స్ట్రాంగ్ టేప్ ఉంది ఇది. డబ్బాలో బుక్స్ పెట్టేస్తా. డబ్బాలో బుక్స్ పెట్టి బట్టలన్నీ ఒక బ్యాగ్లో, కిచెన్ సామాన్ అన్ని ఒక డబ్బాలో పెడతా. ఇది ఉండాల్సింది టేప్. ఇది చాలా స్ట్రాంగ్ ఉంది. బిజినెస్ కోసం అని ఒక 2 months ముందు ఒక చిన్న ఐఫోన్ తీసుకున్నా. దాని తర్వాత ఐఫోన్ 12 Pro Max use చేస్తుండే. ఐఫోన్ 16 Pro Max కి అప్గ్రేడ్ అయినప్పుడు దాంట్లో ఎలక్ట్రిక్ సిమ్ వేసుకోవచ్చు, ఫిజికల్ సిమ్ వేసుకోవచ్చు. లేదు, రెండు ఎలక్ట్రిక్ సిమ్స్ వేసుకోవచ్చు. సో దానికి స్విచ్ చేసేసి ఈ ఫోన్ యూజ్ చేయట్లేదు. ఇంకా మన ఇండియా వెళ్ళినప్పుడు తీసుకెళ్దాం అనుకున్నా, మర్చిపోయినా. అన్లాక్ కూడా చేయించిన ఫోన్. దీంట్లో కొన్ని బుక్స్ చదివినా, కొన్ని అసలు ముట్టుకోలే, ఎందుకంటే ఆన్లైన్ పీడిఎఫ్స్ కూడా ఉండే కదా. ఆర్మీలో ఉన్నప్పుడు ఇది చిన్న గ్రనైట్ పౌచ్ లాగా ఉంటుంది. కాకపోతే ఇది వెపన్ క్లీనింగ్ కిట్. మన దగ్గర గన్లు ఉంటే దాన్ని రేంజ్కి వెళ్ళిన తర్వాత, షూట్ చేసిన తర్వాత క్లీన్ చేసుకోవడానికి ఇంత చిన్న కన్సాలిడేటెడ్ పౌచ్ లో ఉంది. చాలా కూల్ థింగ్ అది. ఇండియాకి వెళ్ళి కోడలి పిల్ల కోసం ఈ ఆరెంజ్ క్యాండీ తెచ్చిన. సో అలాస్కా వచ్చే వరకు వెయిట్ చేస్తా. ఇగో పెన్సిల్ షార్ప్నర్ ఇది. మన క్యాంపింగ్ స్టఫ్ కూడా ఉంది కొద్దిగా. ఇది ఫస్ట్ ఎయిడ్ కిట్ మనం అవుట్డోర్స్కి వెళ్ళినప్పుడు. రెండు స్లీపింగ్ బ్యాగ్స్ ఉన్నాయి. ఈ డబ్బాలో పడతాయేమో రెండు.
రెండు. ఎయిర్ లోపలికి వెళ్తే ఇన్ఫ్లేట్ అవుతున్నాయి స్లీపింగ్ బ్యాగ్స్, లేదంటే మంచిగా స్క్వీజ్ అయిపోతాయి. మా చాలా స్ట్రాంగ్ ఉంది టేప్. కూల్ థింగ్ ఏంటంటే బ్లేడ్ యూజ్ చేసే అవసరం లేదు, చేతులతోనే చించేయచ్చు. ఒక డబ్బా రెడీ. హెవీ ఉందా ఇది? మేనేజ్ చేయొచ్చు. యాక్చువల్లీ కూలెస్ట్ థింగ్ ఏంటి తెలుసా, ఆర్మీలో ఉన్నప్పుడు వారంకి 5 రోజులు మొత్తం యూనిఫామ్ వేస్తాం. పొద్దున సాయంత్రం మళ్ళీ పీటీ యూనిఫామ్ ఉంటుంది, black shorts, black T shirt, లేదంటే long sleeves pant, long sleeves T shirt. ఎన్ని కొత్త బట్టలు కొనుక్కున్నా కూడా అప్పుడప్పుడు బయటకు వెళ్ళినప్పుడు 1-2 పేర్స్ వేసుకుంటాం. కానీ ఓవర్ the years ఏంటంటే చాలా కొత్త బట్టలు జమ అయిపోతాయి. బాడీ షేప్ అట్లనే మెయింటైన్ చేస్తే, అంటే మన ఫిట్నెస్ అట్లనే మెయింటైన్ చేస్తే ఆ బట్టలు పడతాయి ఫ్యూచర్లో, లేదు అంటే అట్లనే ఉండిపోతాయి. నాకు ఇప్పుడు సమ్మర్ వస్తే భయం అవుతుంది, ఎందుకంటే వింటర్ మొత్తం పెద్ద పెద్ద బొంతలు ఇట్లాంటి అవుట్డోర్ ప్యాంట్స్ వేస్తారు కదా, సమ్మర్ వచ్చినప్పుడు అసలు బట్టలు లేవు అనిపిస్తుంది. కానీ ఏదో షార్ట్స్ వేసి టీ షర్ట్స్ వేసి మేనేజ్ చేసేయచ్చు. కానీ ఇక్కడ వచ్చిన పెద్ద ప్రాబ్లం ఏంటంటే సమ్మర్లో మస్కిటోస్. బేర్స్ని పక్కన పెడితే మస్కిటోస్ అవి ఏదో ఐస్ ఏజ్లో ఫ్రీజ్ అయిపోయి మళ్ళీ సమ్మర్లో బయటకు వస్తున్నట్టు ఉంటాయి. స్టార్టింగ్లో ఇంత ఇంత పెద్దగా ఉంటాయి, పెద్దగా ఇంకా చాలా స్లోగా ఉంటాయి. సో ఇట్లా మన దగ్గరికి వచ్చి వాలే లోపు మనం ఇట్లా పట్టుకోవచ్చు, అంత స్లో ఉంటాయి. ఈవెన్చువల్లీ జూన్ జూలైలో it's like చాలా చిన్నగా ఉంటాయి అండ్ నింజాస్ లాగా జిప్ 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 వెళ్ళిపోతూ ఉంటాయి. ఎన్ని మస్కిటో స్ప్రేస్ వేసినా ఏం చేసినా కూడా ఈవెన్చువల్లీ అలవాటు అయిపోతుంది ఇంకా అవి కుట్టి కుట్టి. ఇంకో థింగ్ ఏంటంటే అవి బ్యాక్టీరియా వైరసెస్ని క్యారీ చేయయి. సో కొన్నిసార్లు ఇట్లా అంటే ఒక 4-5 చచ్చిపోతాయి అక్కడే, అన్ని మస్కిటోస్ ఉంటాయి అలాస్కాలో. బట్ ఎనీవేస్, మనము స్కూల్ స్టఫ్ అన్నా కదా, సో స్కూల్ కోసం చాలా సప్లైస్ రిక్వెస్ట్ చేసినప్పుడు నేను ల్యాప్టాప్ ఇంకా ఐప్యాడ్ రిక్వెస్ట్ చేసిన. మొత్తం కలిపి $3000 అవుతుంది. నాకు విండోస్ ల్యాప్టాప్ ఒక మంచి కాన్ఫిగరేషన్ తోని కావాల్సి వస్తుండే. నా దగ్గర యాపిల్ ఉంది, చాలా రోజులు అయింది విండోస్ ల్యాప్టాప్ యూజ్ చేసి. అండ్ దాంట్లో మంచి సాఫ్ట్వేర్స్ ఇన్స్టాల్ చేసుకోవచ్చు, కొన్ని ప్రోగ్రామ్స్ చాలా మంచిగా నడుస్తాయి విండోస్లో యాపిల్ కన్నా. యాపిల్లో నడుస్తాయేమో కానీ పెయిడ్ వర్షన్స్ ఉంటాయి. అయితే ల్యాప్టాప్ ఐప్యాడ్ రిక్వెస్ట్ చేసినప్పుడు నాకు ఏదైనా ఒకటి చూస్ చేసుకోమన్నారు, ఎందుకంటే గవర్నమెంట్ చదివిస్తుంది, వాళ్ళే సప్లైస్ ప్రొవైడ్ చేస్తారు కాబట్టి. ఫస్ట్ ఆవు అంటే లేదు నాకు కావాలి స్కూల్ వర్క్కి అంటే కొత్త ఐప్యాడ్ పంపించినారు. అది జస్ట్ డబ్బా ఓపెన్ చేసినా అంతే, లోపల ఏముంది ఎట్లుంది అవన్నీ ఏం చూసుకోలే. ఇది కొత్త iPad, actually iPad mini iPad regular కూడా తెలియదు. ఒక decent size iPad, 512 GB iPad A16 WiFi plus cellular అంట.
నార్మల్ యాపిల్ వెబ్సైట్కి వెళ్ళి ఒక డీసెంట్ న్యూఎస్ మంచి కాన్ఫిగరేషన్ ఉన్న ఐప్యాడ్ ఇది అంటే ఇది వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళు ఆర్డర్ చేసిండ్రు. ఈవెన్చువల్లీ యూజ్ చేస్తా, ఎందుకో తెలుస్తుంది. కొన్ని సామాన్ ఉన్నాయి, ఇవి మొత్తం ప్యాక్ చేసేసి ఇంకా స్టార్ట్ అయిపోవాలి. సో మొత్తం 3 ప్లేసెస్లో ఉన్నాయి నా సామాన్. అక్కడ ఫేర్ బ్యాంక్స్లో ఇప్పుడు ఉంటున్న ఇంట్లో కొన్ని సామాన్ ఉంది, టూల్స్, అవుట్డోర్ గియర్, చాలా స్టఫ్ స్టోరేజ్లో స్టోర్ చేసిన. అంటే స్టోరేజ్ రెంటల్ తీసుకున్నా, మంత్లీ $60 అట్లా. ఇక్కడ కొంచెం స్టఫ్ ఉంది, జీప్లో అవుట్డోర్ గియర్ ఉంది. ఇవన్నీ ఒక దగ్గర పెడితే నెక్స్ట్ టైం నుండి బయటకు వెళ్ళినప్పుడు ఏది కావాలంటే అది ఇట్లా పిక్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. ఇన్ని రోజులు ఒక కన్సిస్టెంట్ నాకంటూ నా ఓన్ ప్లేస్ లేకుండా కాబట్టి అక్కడిక్కడ పడేయాల్సి వచ్చింది స్టఫ్. బట్ ఇప్పుడు తోడుతా ఉంటే తెలుస్తుంది చాలా వరకు కొత్త స్టఫ్ ఉంది, చాలా కూల్ స్టఫ్ ఉంది, కొన్ని ఇయర్స్ నుండి యూజ్ చేయని స్టఫ్, బ్రాండ్ న్యూ స్టఫ్ ఉంది. ఆర్మీలో పనిచేస్తే ఇది ఒక advantage, just over the time మంచి కూల్ స్టఫ్ అక్యుములేట్ అవుతుంది. నా ఆర్మీలో ఉన్న ఫ్రెండ్స్ కూడా అప్పుడప్పుడు కొంచెం కూల్ స్టఫ్ ఇస్తూ ఉంటారు నాకు. ప్యాక్ చేసి ఇంకా స్టార్ట్ అయిపోదాం. కొన్ని ట్రాష్ బ్యాగ్లో బట్టలు వేద్దామని తెచ్చిన, ఇది ఓపెన్ చేసి చూస్తే ఇంత చిన్నగా ఉంది, మోసపోయా. ఇగో కొన్ని బట్టలు వేసిన చినిగిపోయింది. ఇది మల్టీపర్పస్ టూల్, చూడడానికి కటింగ్ ప్లయర్స్ లాగా ఉంటుంది. ఇది కన్సాలిడేట్ చేస్తే చిన్న టూల్ ఇది. ఇందులో మల్టిపుల్ అటాచ్మెంట్స్ ఉంటాయి, లైక్ ఒక చిన్న నైఫ్ అని, flat tip star screwdriver, filer, bottle opener, ఒక నైఫ్, స్టార్ స్క్రూ డ్రైవర్, ఇంకా చాలా థింగ్స్ ఉంటాయి. చూడడానికి కటింగ్ ప్లయర్స్ లాగా ఉంటుంది. దీంట్లో వన్ ఆఫ్ the attachment ఇది. నార్మల్ ఏదైనా డిగ్ చేయడానికి కానీ, దేన్నన్నా కూర్చోడానికి, లేదంటే విండోస్ని బ్రేక్ చేయడానికి. అయితే మొన్న ఫేర్ బ్యాంక్స్ నుండి ఇక్కడ ఉన్న క్వీన్ సైజ్ బెడ్ తీసుకునేది ఫేర్ బ్యాంక్స్కి వెళ్ళినా, అక్కడ నుండి ఫుల్ సైజ్ తీసుకుని వచ్చి ఇక్కడ పెట్టినా. సో ఇక్కడ ఉన్న క్వీన్ సైజ్ బెడ్ని డిసెసెంబుల్ ఇప్పడానికి ట్రై చేస్తున్నప్పుడు దీన్ని ఒక వియర్డ్ యాంగిల్లో యూజ్ చేసిన, అంటే దీన్ని ప్రాపర్గా యూజ్ చేయాలి. సో ఇది బ్రేక్ అయి బయటకు వచ్చింది, బట్ పర్లేదు, మన దగ్గర ఇంకోటి కొత్తది మంచిది ఉంది. సో ఇది కూడా పెట్టుకుందాం, ఎప్పుడన్నా దేనికన్నా రఫ్గా యూజ్ చేయడానికి పనికొస్తుంది. ఎట్లాగూ అంటే ఒక అటాచ్మెంట్ బయటకు వచ్చేసింది, కంప్లీట్గా డిస్ట్రాయ్ అయ్యేదాకా పెట్టుకుందాం మనమే. యా, మల్టీపర్పస్ టూల్ అంటారు దీన్ని. గర్బర్ ఆర్మీలో స్టాండర్డ్ ఇష్యూ చేస్తారు. ఒకసారి మనం యూనిట్కి వచ్చినాక అందరి దగ్గర ఉండే one of the common things ఇది. బట్ పాకెట్ నైఫ్ చెప్పినా కదా, ఇది అవుట్ ఆఫ్ మన ఇంట్రెస్ట్. మొన్నొకళ్ళు అడిగినరు పాకెట్ నైఫ్ లింక్ పెట్టు బ్రో అని. బెంచ్ మేడ్ అని ఆన్లైన్ గూగుల్లో సెర్చ్ చేస్తే దొరుకుతుంది. బట్ ప్రెటీ కూల్ నైఫ్ ఇది కూడా. సో ఇది మనం ఫిషింగ్కి వెళ్ళినప్పుడు ఆ హుక్స్, ఫిషింగ్ లైన్స్ అన్ని స్టోర్ చేసుకునే బాక్స్ ఇది. ఇట్లా చిన్న చిన్న హుక్స్ ఉంటాయి. యాక్చువల్లీ లాస్ట్ సీజన్లో అంత ఫిషింగ్ ఎక్కువ చేయలే, బట్ ఈ సమ్మర్లో ట్రై చేసాము. సో ఇవన్నీ నార్మల్ ఒక వాల్మార్ట్ కానీ ఫ్రెడ్ మైయర్స్ లాంటి స్టోర్స్లోకి వెళ్తే, కాస్కో లాంటి స్టోర్స్లో మొత్తం అసెంబ్లీతో దొరుకుతుంది. డిపెండింగ్ ఆన్ అంటే మనము ఎట్లాంటి ఫిష్ని ఫిష్ చేద్దాం అనుకుంటున్నాం దాన్ని బట్టి దానికి కావాల్సిన హుక్స్ అండ్ లైన్స్ దీంట్లో స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడో ఒక స్టిక్కర్ పెట్టిన దీంట్లో, live life like someone left the gate open అంట. క్యూట్ ఉంది స్టిక్కర్.
ఇంకోటి ఇది క్యాంజో అని బ్రాండ్ది ఒక మ్యాట్. ఇది తల కిందకి వస్తుంది పిల్లో, బట్ ఇది పోకీ మ్యాట్. సో అప్పుడప్పుడు చాలా హైక్స్ చేసి లేదంటే టైర్డ్ అయిపోయి ఇంటికి వచ్చినప్పుడు దీని మీద ఒక 15-20 మినిట్స్ పడుకుంటే బ్లడ్ ఫ్లో మంచిగా అవుతుంది, కుచ్చుతాయి. సడన్ గా అటు ఇటు చూసుకోకుండా దీని మీద కాళ్ళు పడితే ఇంకా అంతే, మొత్తం ప్రాణాలు పోయినంత పని అవుతుంది. మీకు ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ తెలుసా? నేను మొన్న ఇండియా వెళ్ళినా కదా, ఇండియా వెళ్ళినప్పుడు సెక్యూరిటీ చెక్ లో ఇట్లాంటి టేప్స్ అలౌడ్ లేదంట. I think it makes sense. దీంతోనే ఒక మనిషిని కట్టేయచ్చు, అంత స్ట్రాంగ్ ఉంటాడు. నేను ఇట్లాంటి టేప్స్ ఎందుకు లేవా అని చెప్పేసి అనుకున్నా, అంటే why this is a problem అని చెప్పేసి అనుకున్నా. ఇప్పుడు అర్థమవుతుంది నాకు ఇంత స్ట్రాంగ్గా టేప్స్ తోని చేతులు కట్టేయచ్చు, నోరు మూసేయచ్చు, కాళ్ళని కట్టేయచ్చు, అసలు కదలలేము, అంత స్ట్రాంగ్ ఉన్నాయి ఈ టేప్. మొన్న కిరణ్ Alaska వచ్చినప్పుడు నాకు బియర్డ్ గ్రూమింగ్ కిట్ ఇది, straightener, beard brush, beard balm అంటే వ్యాక్స్, ఇంకా బియర్డ్ ఆయిల్ ఉంటాయి అన్ని, బియర్డ్ కేర్ అనుకోండి ప్రెటీ మచ్. నేను ఒక 2 months కింద ఇండియా వెళ్ళే ముందు బియర్డ్ తీసేసిన, అంటే గడ్డం లెంత్ తగ్గించిన. కొన్ని రోజులు ఇది అవసరం లేదు అనుకున్నా, మళ్ళీ ఇప్పుడు పెరుగుతుంది. అప్గ్రేడెడ్ కిట్ అనుకోండి. దీంట్లో ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే బియర్డ్ స్ట్రైట్నర్ కిట్. ఇది బియర్డ్ స్ట్రైట్నర్, హెయిర్ స్ట్రైట్నర్ లాగా, బట్ బియర్డ్ కి అయితే నార్మల్ ప్రాపర్ గ్రూమింగ్, అంటే మరీ స్ట్రైట్ గా కాదు, కొద్దిగా వేవీగా, అంటే స్నానం చేసినాక బియర్డ్ కొద్దిగా పచ్చిగా ఉన్నప్పుడే కొద్దిగా ఆయిల్ లేదంటే వ్యాక్స్ పెట్టేసి కొద్దిగా స్ట్రైట్ చేసేసుకుని మళ్ళీ దానిపైన నుండి ప్రాపర్ గా సెట్ చేసుకోవచ్చు. మంచి థాట్ఫుల్ గిఫ్ట్ ఇది, స్పెషల్లీ అబ్బాయిలకి. స్పెషల్లీ ఎవరైనా గడ్డం పెంచుకుంటున్నారు, దాన్ని ఎట్లా మేనేజ్ చేయాలో తెలియకపోతే gift them is a pretty worthy gift అన్నట్టు. బట్ చాలా బుక్స్ ఉన్నాయి ఇంకా. ఒకప్పుడు అనుకుంటుండే, అరే అమ్మా ఇన్నిగానం బుక్స్ అసలు ఎవరు చదువుతారు, మంచి బుక్స్ చదవాలి, మంచి ఇది చేయాలి ఇది చేయాలంటే ఆ మస్తు అయిపోయినా పక్కన పోమని చెప్పేసి అనుకుంటుండే. బట్ I think కొన్నిసార్లు బుక్స్ చదవడం కూడా చాలా మంచి హాబీ అని చెప్పా. It's like చాలా రిఫ్రెషింగ్ ఉంటుంది, ఒక డిఫరెంట్ పర్స్పెక్టివ్ తెలుస్తుంది మన లైఫ్లో. నిజం చెప్పాలంటే ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ తర్వాత నేను ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ బుక్స్ అన్ని తీసుకెళ్ళి కోటిలో అమ్మేసిన. ఎట్లనా ఇంజనీరింగ్ ఫినిష్ అయ్యాం, మనకు ఇదంతా ఏ పని కాదని చెప్పేసి. మళ్ళీ థర్డ్ ఇయర్ అంటే ఫోర్త్ ఇయర్ లో కోటి వెళ్ళి మళ్ళీ first year engineering first year books కొనుక్కొని టెక్స్ట్ బుక్స్ చదవడం స్టార్ట్ చేసిన. ఆల్ ఇన్ వన్ కాదు, 5 చాప్టర్లు కదా, 5 చాప్టర్లు పెద్ద కష్టమేం కాదని టెక్స్ట్ బుక్ చదవడం స్టార్ట్ చేసిన. అప్పుడు ఒక చిన్న పర్స్పెక్టివ్ చేంజ్ అయింది. I think it's very important, like reading the books అన్నది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడో ఒకప్పుడు ఎక్కడో ఒక దగ్గర ఆ మజిల్ మెమరీ, ఆ బ్రెయిన్కున్న మెమరీ కిక్ ఇన్ అవుతుంది. అరే ఇంతకుముందు చదివినా నేను 40-50 పేజీల ఒక చాప్టర్ చదివినా, లేదంటే ఒక 100-200 పేజెస్ ఉన్న ఒక చిన్న బుక్ చదవగలిగిన, ఈ 300-400 పేజెస్ పెద్ద మ్యాటర్ కాదని చెప్పేసి ట్రై చేయండి ఒక్కసారి. ఒక బుక్ మీకు నచ్చినా నచ్చకపోయినా ఒక కంప్లీట్ బుక్ చదివి ఫినిష్ చేయడానికి ట్రై చేయండి. నిక్లెస్ ఉన్నాడు కదా, వాడు ఈ చిన్న కోస్టర్ గిఫ్ట్ ఇచ్చిండు. ఇది రాక్ మొత్తం బండతో తయారు చేసింది, బట్ దీని మీద చిన్న బుష్ ప్లేన్ ఎన్గ్రేవ్డ్ ఉంది, దీనికి కనిపిస్తుందో లేదో. క్రిస్మస్కి గిఫ్ట్ ఇచ్చిండు వాడు. ఇది ఇంకో చిన్న మల్టీపర్పస్ టూల్.
చిన్న చిన్న అంటే మిలిటరీలో నుండి బయటకు వచ్చిన వాళ్ళకి చిన్న గ్రూప్స్ ఉంటాయి. సో వన్ ఆఫ్ the గ్రూప్లో ఎన్రోల్ అయినా వాళ్ళు పంపించిన గిఫ్ట్ ఇది. అంటే ఎప్పుడైనా వాలంటీర్ యాక్టివిటీస్, నేను ఇంతకుముందు వీడియోస్లో చెప్పినట్టు ఎప్పుడైనా టైం దొరికింది, ఛాన్స్ దొరికింది అంటే వెళ్ళి వాలంటీర్ చేయండి. అంటే వాలంటీర్గా కొద్దిగా వర్క్ చేయండి. It's just like కొన్నిసార్లు పైసలు ఇస్తేనే హెల్ప్ చేసినట్టు కాదు, అది మన టైం కూడా మనీ కాబట్టి కనెక్షన్స్ బిల్డ్ అయితే అట్లీస్ట్ ఒక లోపల ఒక చిన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అదే మనం సేవ్ చేసినాం, it's first hand save కదా, నా పర్స్పెక్టివ్ అది. షెల్ఫ్లన్నీ జస్ట్ వైప్ చేస్తున్నా, కానీ ఇక్కడ చిల్లీ ఆయిల్ ఏదో పెట్టినట్టున్నా, సో స్టెయిన్స్ అయినాయి. ఇంత చిన్నదానికి వాడి డిపాజిట్లో నుండి ఒక 300-400 కట్ చేస్తా అంటాడు. ఏం చేయలేము, అట్లీస్ట్ వైప్ చేయడానికి, క్లీన్గా వైప్ చేయడానికి ట్రై చేస్తున్నా. Most of the stuff pack చేసేసిన, కొద్దిగా క్లీన్ చేసి మళ్ళీ సామాన్ లోడ్ చేయడం స్టార్ట్ చేసేస్తా. ఒక బ్యాగ్ పెట్టేసి వచ్చిన, ఇంకా డబ్బాలు ఉన్నాయి, ఆ డబ్బాలు తీసుకుని స్టార్ట్ అయిపోతా. స్వీప్ మాప్ చేస్తా. నెక్స్ట్ వచ్చే వాళ్ళకి డైరెక్ట్ ఇగో రూమ్ ఖాళీ ఉంది చూసేయండి అని చెప్పేసి చూపించవచ్చు, ప్రాపర్టీ మేనేజర్కి చెప్పేస్తా. ఇంత సామాన్ తీసుకెళ్ళినా ఇంకా కొద్దిగా అక్కడక్కడ సామాన్ ఉంది. సో ఈ 3 బాక్సెస్ ఇంకా చిన్న చిన్న థింగ్స్ ఉన్నాయి. ఒక గంటలో మొత్తం ఖాళీ చేసి క్లీనప్ చేసేసి start hitting the road. Midnight తర్వాత రీచ్ అవుతా. 6 hours drive, it's okay. చిన్న చిన్న బ్రేక్స్ తీసుకుంటూ ఇవాళ వెళ్ళిపోతే రేపటి నుండి మళ్ళీ ఫెయిర్ బ్యాంక్స్లో పనులు చూసుకోవచ్చు. వ్యూ అయితే ఇక్కడ నుండి మస్తు ఉంటుండే. ఇక్కడ కూర్చొని అక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది, ఆ ఫ్లైట్స్ బోయింగ్ ప్లేన్స్ ఉంటాయి కదా, అవి టేక్ ఆఫ్ ఇంకా ల్యాండింగ్ మస్తు ఉంటది ఇక్కడ నుండి. క్లియర్ డే ఉన్నప్పుడు ఈ క్లౌడ్స్ వెనకాల చాలా పెద్ద మౌంటైన్స్ ఉంటాయి. మీలో ఎంతమంది ఎయిర్ ఫ్రైయర్ యూజ్ చేస్తారు? కొన్నిసార్లు ఎయిర్ ఫ్రైయర్ మంచిది అంటారు, కొన్నిసార్లు యూజ్ చేయొద్దు అంటారు. అయితే ఇంకా బ్యాచిలర్స్ కి చాలా యూస్ఫుల్ ఇది. మన మూవబుల్ అండ్ పోర్టబుల్ స్టవ్ ఇది కూడా ఒకసారి కడిగేస్తే మళ్ళీ క్లీన్ చేసే పని ఉండదు. ఇది ఎలక్ట్రిక్, దీనికి గ్యాస్ అక్కర్లేదు. చిన్న ఒక రైస్ ఒక కర్రీ చేసుకోవడానికి పర్ఫెక్ట్. సూప్స్ కి కానీ చిన్న నూడిల్ బౌల్స్ కి కానీ. మనం పెద్ద పెద్ద వంటలు చేయాలంటే చేయొచ్చు, బట్ ఇంత చిన్న ప్లేస్ లో కంజెస్టెడ్ ఉంటది కదా, అయితే ఇంకా మొత్తం ఇంకా ఫుడ్ స్మెల్ అంటుకుంటుంది. చిన్న స్టూడియోస్ లో ఇదే ప్రాబ్లం. అట్లీస్ట్ సింగిల్ బెడ్రూమ్స్ లో కొద్దిగా మంచిగా ఉంటది, కానీ ఇట్లాంటి చిన్న చిన్న స్టూడియోస్ లో సోప్ ని వైప్ చేస్తున్నా డైరెక్ట్ గా, మళ్ళీ ఒకసారి వాటర్ తో వైప్ చేస్తున్నా. ఇవన్నీ క్లీన్ చేసినాక మైక్రోవేవ్ లోపల మర్చిపోయినా, మైక్రోవేవ్ లోపల కూడా కొద్దిగా వైప్ చేస్తున్నా.
డబ్బాలు తెచ్చేసిన. ఇంకా లాస్ట్ కొద్దిగా సామాన్ ఉంది, అన్ని లోడ్ చేసేసి అయిపోయింది క్లీనింగ్. చాలా మంచి మెమరీస్ ఉండే లాస్ట్ 8 మంత్స్లో. ఆ బెడ్ ఫ్రేమ్ నాదే, నెక్స్ట్ రోడ్కి వదిలేస్తున్నా. వాడు వెళ్ళిపోయేటప్పుడు మళ్ళీ వచ్చి తీసుకుంటా. బట్ ఇప్పటికైతే గుడ్ జాబ్. సామాన్ మొత్తం లోడ్ అయిపోయింది, స్టార్ట్ అవుతున్నాం. Woo! ఇంకా 6 అవర్స్ డ్రైవ్ చేయాలి. యాక్చువల్లీ చాలా చాలా సామాన్ పడుతుంది వ్యాన్లో. జీప్ ఇక్కడే పెట్టినా. 2 వీక్స్లో మళ్ళీ ప్లేన్లో వచ్చి నెక్స్ట్ తీసుకున్నటువంటి లీజ్ డిపాజిట్ అన్నీ ఫిగర్ అవుట్ అయిపోయినాక ఈ జీప్ తీసుకుని వెళ్తా. ఒక వీడియోలో వింటర్ టైర్స్ చేంజ్ చేసినాక వింటర్ అన్నది నా ఫేవరెట్ సీజన్ అని చెప్పిన. వింటర్ అయిపోతుంది, మనం ఆల్మోస్ట్ బ్రేకప్ సీజన్లో ఉన్నాం. బ్రేకప్ అంటే ఎలా చెప్పాలి, స్నో మెల్ట్ అవుతూ ఐస్గా ఫామ్ అయ్యి ఆ ఐస్ బ్రేక్ అవుతూ వింటర్ని గివ్ అప్ చేసే టైమే బ్రేకప్ సీజన్. స్ప్రింగ్ తర్వాత సమ్మర్ వచ్చే ముందు ఇది బ్రేకప్ సీజన్ అంటారు. రివర్స్లో మొత్తం ఐస్ బ్రేక్ అయిపోయి వాటర్ ఫ్లో అవుతూ ఉంటుంది. అట్లనే చుట్టుపక్కల మొత్తం స్నో మెల్ట్ అయిపోతుంది. ఆల్మోస్ట్ 3 గంటలు డ్రైవ్ చేసి డెనాలి నేషనల్ పార్క్ ఎంటర్ అవుతున్న టైంలో ఫేర్ బ్యాంక్ సైడ్ ఏమో సూర్యుడు బయటకు రావడానికి ట్రై చేస్తుండు, వెనకాలకు చూస్తేనేమో చీకటి. నేనుండే ఫేర్ బ్యాంక్స్ లో సమ్మర్ లో ఆల్మోస్ట్ 20 నుండి 22 అవర్స్ వరకు సన్ లైట్ ఉంటుంది. Magical sunrises and sunsets వస్తున్నాయి చిచ్చా. బట్ మనము ముందుకు డ్రైవ్ చేస్తూ వెళ్తూ ఉంటే ఇంకో magical ఫినామినన్, ఒక పక్క చంద్రుడు, ఇంకో పక్క Northern Lights. ఇంకా సరే అని చెప్పేసి పుల్ ఓవర్ చేసుకుని ఒక రెస్ట్ ఏరియాలో Northern Lights ని చూస్తూ కాసేపు నాప్ తీసుకుని మళ్ళీ డ్రైవింగ్ స్టార్ట్ చేసాం.
ఆల్మోస్ట్ 4 in the morning అవుతుంది. 6 అవర్స్ డ్రైవ్ అన్నా కానీ 8 గంటలు పట్టింది, చిన్న నాప్స్ తీసుకుంటూ Northern Lights చూస్తూ. సో సమ్మర్ వస్తుంది కదా, చీకటి అవ్వదు ఇక్కడ, 24 అవర్స్ డే లైట్ ఉంటుంది. ఇంకో 2 వీక్స్ నుండి ఇప్పుడు కూడా మొత్తం కంప్లీట్ డార్క్ అవ్వాలి, ట్వైలైట్ ఉంది. చాలా గుడ్ నైట్.
నేను బయటకు వస్తుంది. దీన్ని మదర్ ఇన్ లా స్వీట్ అంటారు. అదే అత్తారింటికి దారేదంటే ఇగో ఇది. ఇది ఒక డిటాచ్డ్ చిన్న అపార్ట్మెంట్ టైప్స్లో ఉంటుంది. కావాలంటే రెంట్కి ఇచ్చుకోవచ్చు, లేదు అంటే థర్డ్ బెడ్రూమ్గా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా స్నో మెల్ట్ అవుతుంది, చుట్టూ చెట్లు. ఈ ప్రాపర్టీ గురించి సింపుల్గా చెప్పాలంటే ఒక మౌంటైన్ పైన మిగతా మౌంటైన్స్ వ్యూతోని పైన Northern Lights వస్తాయి, మన బెడ్రూమ్ నుండి చూడవచ్చు. నేను చెక్ చేయడానికి వచ్చింది ఆ ఫ్యూయల్ హోజెస్. ఈ ఇల్లు మొత్తం ఆయిల్తో నడుస్తుంది, హీటింగ్ ఆయిల్ అంటారు. ఆ హీటింగ్ ఆయిల్ తెచ్చి మంత్లీ ఒక 70 to 90 gallons అవుతుంది. దాంతో అది మనమే ఫిల్ చేసుకోవాలి, లేదంటే ఆర్డర్ చేయాలి. ఒక 1 ఎకర్ పైనే ఉంది ప్రాపర్టీ. మంచిగా బిల్డ్ చేసుకుందాం చిన్న చిన్న స్ట్రక్చర్స్, మనకు కావాల్సినట్టు మ్యాన్ కేవ్, గరాజ్ ప్రాజెక్ట్స్. అప్పటి వరకు.